వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడటం జరిగింది. అది రేపటికి బలపడి అల్పపీడనంగా మారే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో మనకి వర్షాల జోరు అనేది జూలై 4 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ విస్తారంగా వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఒడిస్సాతో పాటుగా ఛత్తీస్గఢ్, అలాగే జార్ఖండ్, అలాగే వెస్ట్ బెంగాల్తో పాటుగా మనకి మధ్యప్రదేశ్ కానీ, అలాగే రాజస్థాన్ కానీ, అలాగే గుజరాత్ రాష్ట్రాల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో అతి భారీ వర్షాలు వచ్చే వారం పాటు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ కానీ, ఒడిస్సా కానీ, జార్ఖండ్ ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు మనం చూడొచ్చు. అలాగే ఛత్తీస్గఢ్లో పడే భారీ వర్షాల వల్ల గోదావరి క్రమక్రమంగా భద్రాచలం దగ్గర పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే కృష్ణమ్మ ఉగ్రరూపం అయితే దాలుస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీశైలం దగ్గర ప్రస్తుతం అయితే 868 అడుగులకైతే కృష్ణమ్మ చేరుకోవడం జరిగింది. పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులైతే ప్రస్తుతం అయితే 868 అడుగులకు చేరుకుంది. అలాగే పూర్తి స్థాయి నీటి నిల్వ 225 టీఎంసీలు అయితే ప్రస్తుతం అయితే 120 టీఎంసీల వరకు అయితే ప్రస్తుతం అయితే నీటి నిల్వ అయితే కొనసాగుతుంది. కాబట్టి వచ్చే వారం రోజుల్లోనే శ్రీశైలం డ్యామ్ కూడా పూర్తి స్థాయిలో నిండే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత గేట్లు కూడా తెరిచే అవకాశం ఉంది. మరొక పక్కన మరొక వారం 10 రోజుల్లోనే మెల్లిమెల్లిగా క్రమక్రమంగా గోదావరిలో కూడా వరద ప్రవాహం మెల్లిగా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఈ అల్పపీడనం ప్రభావంతో ఏపీతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం ఒకసారి క్లియర్ కట్ గా చూసుకుంటే, ముఖ్యంగా మనకి ఈ అల్పపీడనం ప్రభావం కూడా ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే రాయలసీమలోని పలు చోట్ల కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న వారం పాటు అంటే మనం చూసుకుంటే ముఖ్యంగా జూలై 4వ తారీఖు వరకు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి. వచ్చే 29వ తారీఖు నుంచి జూలై 4వ తారీఖు అంటే జూన్ 29 నుంచి జూలై 4 వరకు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ గా మనం చూసుకుంటే ముఖ్యంగా ఇటు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే ఇటు ఏదైతే మనకి విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే జూలై 4 వరకు ఈ అల్పపీడనం ప్రభావంతో 29వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో అయితే ఉంది. అలాగే మరొక పక్కన మనకి ఏలూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ఇటు గుంటూరు జిల్లా, అలాగే పల్నాడు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ విస్తారంగా వర్షాల్ని మనము రానున్న జూలై 4 వరకు అంటే 29వ తారీఖు నుంచి జూలై 4 మధ్యలో కనీసం 3 రోజుల నుంచి 4-5 రోజుల వరకు కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇటు బాపట్ల జిల్లా కానీ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో మనకి 29వ తారీఖు నుంచి జూలై 4 మధ్యలో 1 లేదా 2-3 రోజుల వరకు వర్షాలు ఉంటాయి. మిగిలిన సమయంలో చల్లటి వాతావరణాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కూడా మనకి ఈసారి కొంతమేర అంటే అతి భారీ వర్షాలు లేనప్పటికీ కొంతమేర వర్షాన్ని చూడొచ్చు. ముఖ్యంగా ఈ రోజు తిరుపతి లాంటి ప్రాంతాలు కానీ, అలాగే ఉత్తరాంధ్రలోని పలు భాగాల్లో కానీ అక్కడక్కడ ఈ రోజు వర్షాన్ని ఈ రోజు కూడా సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే 29వ తారీఖు నుంచి ముఖ్యంగా జూలై 4వ తారీఖు మధ్యలో రాయలసీమలో కూడా కొంచెం చల్లటి వాతావరణం, అంటే మబ్బులతో కూడిన వాతావరణం ఎక్కువగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే కొన్ని చోట్ల మనకి కర్నూలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కడపకు దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో కూడా వర్షాలు చూడొచ్చు. తిరుపతి లాంటి ప్రాంతాల్లో ఒక తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ముసురు లాంటి వాతావరణం చూసే అవకాశం ఉంది. 1-2 చోట్ల మనకి ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మనకి 29వ తారీఖు నుంచి జూలై 4వ తారీఖు మధ్యలో కనీసం 2 రోజుల నుంచి 4 రోజుల వరకు వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు కానీ, నంద్యాల కానీ, ఇటు తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, తిరుపతి జిల్లా కానీ, అలాగే మనకి కడప జిల్లా, ఈ 4 జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలు చూడొచ్చు. తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అనంతపురం కానీ, సత్యసాయి జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు జిల్లాలో ఈ ప్రాంతాల్లో ఒక రోజు నుంచి 3 రోజుల వరకు ఈ అల్పపీడనం ప్రభావంతో చల్లటి వాతావరణంతో కూడిన వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా ఏపీలోని ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాలో వర్షాన్ని ఖచ్చితంగా చాలా చోట్ల చూడబోతున్నాం. అలాగే రాయలసీమలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలోని తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలు, హైదరాబాద్ నగరంపై ఈ ప్రభావం ఉండబోతుంది. చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. 29వ తారీఖు నుంచి జూలై 4 మధ్యలో చాలా రోజులు మనకి చల్లటి వాతావరణం, సూర్యుడు తక్కువగా, మబ్బులు ఎక్కువగా, ముసురు వాతావరణం, తేలికపాటి తుప్పర్లు, అలాగే ఒక మోస్తరు వర్షం, అలాంటి పరిస్థితులు మనం చూడబోతున్నాం. కాబట్టి ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ కానీ, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్ నగరం, మేడ్చల్, మల్కాజ్గిరి కానీ, అలాగే ఇటు మనకి నల్గొండ, యాదాద్రి భువనగిరి, అలాగే సూర్యాపేట కానీ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే జనగాం, మహబూబాద్ ఇలాంటి ప్రాంతాల్లో, ఇలాంటి జిల్లాల్లో ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ విస్తారంగా ఒక భారీ వర్షం కూడా చూడటానికి 29వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో మనకి ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. అలాగే ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి ఇలాంటి ప్రాంతాల్లో కొంతమేర తక్కువగా ఎఫెక్ట్ ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే మబ్బులతో కూడిన వాతావరణం చూడొచ్చు. 1-2 రోజులు ఒక మోస్తరు నుంచి మంచి వర్షం కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నిజామాబాద్, మెదక్లో కూడా ఒక మోస్తరు వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. 1-2 చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా చూడొచ్చు. ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉమ్మడి ఖమ్మం కానీ, అలాగే ఇటు మనకి ఏదైతే ఆదిలాబాద్ కానీ, కరీంనగర్, హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, నల్గొండ ఇలాంటి ప్రాంతాలు, నిజామాబాద్, మెదక్ ఇలాంటి ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా ఈ అల్పపీడనం ప్రభావంతో 29వ తారీఖు నుంచి జూలై 4 మధ్యలో కనీసం 2 రోజుల నుంచి 4 రోజుల వరకు వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా ప్రధాన నగరాలు మనకి ఏలూరు నగరం కానీ, అలాగే కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, విజయవాడ, అలాగే గుంటూరు కానీ, కర్నూలు కానీ, తిరుపతి ఇలాంటి నగరాల్లో ఏపీలో వర్షాల్ని చూడటానికి అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని మనం చూసుకుంటే ఇటు ఖమ్మం కానీ, హైదరాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, కరీంనగర్, వరంగల్, నల్గొండ ఇలాంటి నగరాల్లో వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనకి రానున్న రోజుల్లో ఒక పక్కన కృష్ణమ్మ ఉగ్రరూపం వల్ల శ్రీశైలం డ్యామ్ జూలై మొదటి వారంలో నిండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. జూలై మొదటి వారం ఇలాగే ప్రవాహం కొనసాగితే నాగార్జున సాగర్ కి గేట్లు ఎత్తి నీళ్లు విడుదల చేసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా మరొక పక్కన భద్రాచలం దగ్గర కూడా క్రమక్రమంగా వరద ప్రవాహం పెరిగే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో ఉంది. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ లో అతి భారీ వర్షాలు, ముఖ్యంగా ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో మనకి అల్పపీడనం తీవ్రమైన వర్షాలను వచ్చే వారం పాటు కురిపించే అవకాశం ఛత్తీస్గఢ్ కానీ, ఒడిశా కానీ ఇలాంటి ప్రాంతాల్లో ఉన్నాయి. కాబట్టి ఛత్తీస్గఢ్ కానీ అలాగే ఇటు మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో భారీ వర్షాల వల్ల మనకి గోదావరికి కొంతమేర వరద ప్రవాహం కొంచెం తక్కువ సమయంలోనే కొంతమేర ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. రాత్రికి రాత్రే చాలా ప్రాంతాల్లో మనకి ఇటు ఏదైతే ఛత్తీస్గఢ్ బోర్డర్ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల ప్రజలైతే కొంచెం అతి తీవ్రమైన వర్షాలు లేనప్పటికీ చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల విస్తారంగా కూడా 29 నుంచి జూలై 4 మధ్యలో ఉండే అవకాశం ఉంది అల్పపీడనం ప్రభావంతో. ఆ తర్వాత కూడా వెంట వెంటనే మనకి అల్పపీడనాలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి వరుసగా మనకి జూలై రెండో వారంలో కూడా మరొక అల్పపీడనం ఉండబోతుంది. ఈ అల్పపీడనం కూడా ఒడిశా వైపుగా వెళ్ళబోతుంది. కాబట్టి దాని గురించి మీకు నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి ఓవరాల్ గా అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో 29వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో కనీసం 2 రోజుల నుంచి 4 రోజుల మధ్యలో చాలా చోట్ల తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల ఒక మంచి వర్షం కూడా, ఒక భారీ వర్షం కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you అండి.